శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మాత్రే నమః. మన ఛానల్కు స్వాగతం. కుంభరాశి వాళ్లకు రేపు ఫిబ్రవరి ఐదవ తేదీ బుధవారం రోజున ఈ కుంభరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి అనేటటువంటి పూర్తి వివరాలతో పాటుగా రేపటి రోజున ఏ విధమైన పరిహారం చేసుకోవాలి అనేటటువంటి పూర్తి వివరాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని చివరి దాకా చూడండి, అప్పుడే అన్ని విషయాలు మీకు పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక వివరాల్లోకి వస్తే కుంభరాశి రాశి చక్రంలో పదకొండవ రాశి. ఈ కుంభరాశికి అధిపతి శనిదేవుడు. కుంభరాశి వాళ్లకు రేపటి ఫలితాలు ఎలా ఉన్నాయి అని చూసినట్లయితే రేపటి రోజున వ్యాపారులకు మీ వ్యాపారంలో ఉండే సమస్యలు అనేవి తొలగిపోబోతూ ఉన్నాయి. మీకు ఆగిపోయిన బిల్స్ అనేవి ఇప్పుడు రిలీజ్ కాబోతూ ఉన్నాయి. మీకు రావాల్సిన మొండి బకాయిలు కూడా చేతికి అందుతాయి. ఎవరైతే రుణాల కోసం ప్రయత్నం చేస్తున్నారో వాళ్ళ రుణ ప్రయత్నాలు అనేవి ఇప్పుడు ఫలించబోతూ ఉన్నాయి. ఆర్థిక సమస్యల నుంచి అయితే బయటపడతారు. ఎవరైతే అప్పులు చెల్లించాల్సిన వాళ్ళు ఉంటారో వాళ్లకు డబ్బులను మీరైతే తిరిగి చెల్లిస్తారు. ఇక రేపటి రోజున మీకు కుటుంబ సభ్యుల నుండి ఏ పని చేస్తున్నా కూడా చక్కటి ప్రోత్సాహం అనేది దొరుకుతుంది. మీరు రేపటి రోజున చాలా బిజీగా మారుతారు. కెరియర్ పరంగా మీకు నూతన అవకాశాలు రాబోతూ ఉన్నాయి. ఇక మీరు మీ కుటుంబ సభ్యులతో కలిసి టైం స్పెండ్ చేద్దాం అనుకుంటారు, కానీ మీ బిజీ టైం వల్ల వాళ్ళతో టైం స్పెండ్ చేయలేకపోతారు. ఆరోగ్యపరంగా చూసినట్లయితే ఆరోగ్యం అనుకూలంగానే ఉంటుంది. విద్యార్థులకు చదువుల మీద మరింత శ్రద్ధ పెట్టి చదువుకోవడం వలన పోటీ పరీక్షలలో మీకు సత్ఫలితాలను పొందే అవకాశం కనిపిస్తోంది. కెరియర్ పరంగా ఈ రాశి వ్యక్తులకు కొత్త కొత్త ప్రాజెక్టులు వచ్చే అవకాశం ఉంటుంది. ఆర్థికంగా కూడా మీకు మంచి ఎదుగుదల కనిపిస్తుంది. ఉద్యోగులకు మీ సమయం కొంచెం వృధా అయ్యే అవకాశం ఉంటుంది. అలా జరగకుండా ఉండేందుకు ఎవరితోనూ ఈరోజు ఎక్కువ సమయం మీరు మాట్లాడకుండా ఉండండి. మీ పనులు మీరు చేసుకోండి. ఎవరితో కూడా సమయాన్ని వృధా చేసుకోకండి. వారితో మాట్లాడి వృధా ప్రయాసాలకు దూరంగా ఉండండి. వస్త్ర వస్తు లాభం అనేది రేపటి రోజున కుంభరాశి వాళ్లకు కనిపిస్తోంది. మీ ఇంట్లో శుభకార్యాలు చేసే అవకాశం ఉండబోతోంది. రేపటి రోజున లక్ష్మీ కటాక్ష సిద్ధి కనిపిస్తోంది. పెట్టుబడులు లాభాన్ని అందిస్తాయి. సకాలంలో నిర్ణయాలను తీసుకుని అమలు చేస్తారు. మొహమాటం వల్ల నష్టం రాకుండా చూసుకోవాలి. ఉద్యోగం బాగుంటుంది. నూతన ప్రయత్నాలు సఫలమవుతాయి. ఉత్సాహంగా నిర్ణయాలు తీసుకుని అమలు చేస్తారు. కుంభరాశి వాళ్లకు తగిన గుర్తింపు అనేది రేపటి రోజున పొందుతారు. మీకు ఉండే సమస్యలకు పరిష్కారము దొరుకుతుంది. ఖర్చులు అదుపులోకి వస్తాయి. అదృష్టవంతులు అవుతారు. ఇష్టదైవాన్ని స్మరించండి, అభిష్ట సిద్ధి కలుగుతుంది. కుంభరాశి వాళ్లకు రేపటి రోజున ఈ విధమైన ఫలితాలు ఉండబోతూ ఉన్నాయి. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలు తెలుసుకోవటం కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.